స్థానిక విజే కళాశాల డైరెక్టర్ ప్రగడ రాజశేఖర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి నూతన అధ్యక్షులుగా ఎంపికయ్యారు. ఈ రోజు ఉదయం జరిగినటువంటి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పరిచయ కార్యక్రమంలో ఎంపిక జరిగింది. ప్రధాన కార్యదర్శిగా పారేపల్లి నిరంజన్ గుప్తా ఎంపికయ్యారు. ఈ రోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో ప్రస్తుత అధ్యక్ష కార్యదర్శులు గాజుల శ్రీనివాసరావు, అందే మురళితో పాటు ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి పీజీ అన్నే రత్న ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. స్థానిక టిడ్కో కాలనీ వాసులతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ ఆనందం, ఆరోగ్యాన్ని కలిగించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి మెగా పార్కు నిర్మాణ పనులు మాత్రం వేగం పుంజుకున్నాయి. అమరావతి రాజధాని ప్రాంతంలోనే అతిపెద్ద పార్కుగా ఇది రూపాంతరం చెందబోతోంది. చుట్టూ వాకింగ్ ట్రాకు, ఓపెన్ జిమ్తో పాటు చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం కల్పించే విధంగా ఈ పార్కు నిర్మాణ పనులు చేపడుతున్నారు. దానిలో భాగంగానే ఇప్పటికే వేలాది ట్రక్కుల మట్టి తీసుకువచ్చి చెరువు పూడ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పగలు రాత్రి తేడా లేకుండా ఈ పనులు నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. పనులు ఊపందుకున్నటువంటి నేపథ్యంలోనే ఈ నిర్మాణ పనుల్లో భాగస్వాములు కావడానికి ఇతర రాష్ట్రాల నుంచి, మరి ముఖ్యంగా ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, బీహార్ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కార్మికులు ప్రతి ఆదివారం నిత్యావసర సరుకులు కొనుగోలు కోసం మంగళగిరికి వస్తూ ఉంటారు. గత కొద్ది కాలం నుంచి మరి ముఖ్యంగా ఆదివారం సాయంత్రం సమయాల్లో మాత్రం ఈ కార్మికులతో మంగళగిరి మెయిన్ బజారు, అదేవిధంగా దానికి అనుబంధంగా ఉన్నటువంటి రోడ్లన్నీ కిటకిటలాడుతూ దర్శనమిస్తూ ఉన్నాయి. ప్రతి ఆదివారం ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి కార్మికుల కొనుగోలుతో మాత్రం వ్యాపార సంస్థలు ఖుషి ఖుషిగా ఉన్నాయని చెప్పవచ్చు.